మౌనం వినుమా అనేది కామధేనువాను. మౌనం వినుమా అనేది కామధేనువాను. నాకు నీవు సంగమయ్యా చరణు మెత్తగాను.
నాకు నీవు
నాకు నీవు సంగమయ్యా చరణు మెత్తగాను.
నాకు నీవు రంగునైనా జనులు మెత్తగాను.
ఓ మునేంద్ర, నీ యొక్క కామధేను అని రాదు మాకు, చాలా పుణ్యాత్ములు నువ్వు.
రాజా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ధర్మం కాదు కదా ఈ కామధేను నడవట నువ్వు.
ఒక్క గోగు మేము పది కోట్ల గోగులు ఇస్తామయ్యా.
ఏ శంకర మహారాజుకు రాజేంద్ర ఇరువా ఇది కపట వాక్యములో,
జై.
రాజేంద్ర వినుమా నీది కర్మ వాక్యములు.
రాజేంద్ర ఇరువా నీవు కపట వాక్యములో,
రాజేంద్ర వినుమా నీది కమల వాక్యములు.
ఈ మౌనేంద్రుని మోగు నడుగుట నీకు జల్లదూరా,
నీకు చల్లదూరా.
ఈ మునేంద్రుని గోగు నడుగుట నీకు జల్లదూరా.
నీకు చల్లదూరా.
ఓహో మునేంద్ర, ఒక్క
రాజా నువ్వు ఈ కపట వాక్యములు బల కపట వాక్యములు పలకడం నీకు ధర్మము కదా. ఈ మునేంద్రుని గోవును అడుగుట నీకు చెల్లనేరదు కదా. నువ్వు ఆ మాట మళ్ళీ మాట్లాడకు.
ఒక్కటి ఒక్కటిను నీకు ఒక్కదానికి ఐదు ఐదు ఇస్తా నేను, ఒక్కదానికి ఐదు ఇస్తా.
ఐదు కాదు ఐదు వందలు ఇచ్చినా నేను ఇయ్యను కదా. నాకు
ఒక్కదానికి పది కోట్ల ఆవులు ఇస్తా నేను.
పది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చినా ఇయ్యను కదా.
ఇక ఇయ్యకుండా నీ సంగతి ఏదో చూస్తాం. కానీ
అంతే అంటవా?
తినిపోవాలి.
జయ శంకర మహారాజుకు. ఇది ఏమిటి కర్మ కలిగించినందుకేనా,
ఇది ఏమి కర్మ నీకు ఆకజంతురారా?
ఇది ఏమిటి కర్మ కలిగించినందుకేనా,
ఇది ఏమి కర్మ నీకు ఆకజేతుడాయో?
గోవును నాకు ఇవ్వు మానుట నీకు జల్లదూరా,
గోగుకాని నీది కర్మను ఇది చల్లదూరా.
గోవును నువ్వు ఇవ్వు మానుట నీకు జల్లదూరా. ఓ దైవమా ఓ శంకరా.
రా సైతదర్త సైతదర్త సైతదర్త.
దొరికింది నిన్న మొన్న మా ఇంటికాడ మొత్తం చేసేది.
మౌనేంద్ర, ఈ ఆకలి తీర్చినందుకే నాకు ఇంత పాపం అడిగట్టిండు ఆ శంకరుడు. ఈ ఆ భోగునాడుట నీకు చెల్లదు కదా.
ఓహో అట్లా
ఆ నీ యొక్క పదివేల నమస్కారాలు నువ్వు ఇక్కడ చెల్లుము కదా.
లేదు. నీ ఆవు ఫలితము దూషిత జగలిగ నాకు.
ఆవు పన్యమును చూచుట ఆశగలిగే నాకు.
నీ ఆవు ఫలితము దూషిత జగలిగ నాకు.
ఆవు ఫలితము చూచుట ఆశ కలిగే నాకు.
నీ ఆవుకు నాకు ఆవుకు నేను పది కోట్ల పది కోట్ల ఆవునిచ్చదానా.
నాకు నేను నీకు ఆవునిచ్చెదాను.
నీ ఆవుకు నేను ఇంత లోపల పది కోట్ల.
వామ్మో, ఈ పొడే నిన్న మనం బయట చుట్టూ వేసింది కాదు మెత్తలేదు. అందుకే దీని భయాలు ఇచ్చినా ఇయ్యలేదు.
పది కోట్ల ఆవులు ఇచ్చిన నా గోవుని ఇయ్యను కదా.
లేదు లేదు, నీ నేను నీ ఒక్క గోవుకు నేను పది కోట్ల గోవులు ఇస్తాను కదా.
నేను పది కోట్లు ఇచ్చిన నేను ఆ గోవును మాత్రం ఇయ్యను కదా.
ఇయ్యవా? నువ్వు ఎట్లా ఇయ్యవో చూద్దాం ఇక నీ సంగతే పూర్తిగా.
ఇది మొత్తం కొనలే మేసింది, నా చెట్టు ఎగిరి పెడతలేదు ఇప్పుడు.
అంతేనా? అది గోవు.
ధరణి శ్రీలింగోటాపురమున లక్షలనాట ధరణి శ్రీలింగోటాపురమున లక్షలనాట. నేను ఈ గోగులు నేను పట్టుకపోయేదా చరము లోపల. ఈ గోగులు నేను పట్టుకపోయేదా చరము లోపల. మంత్రి, ఓ మంత్రివరా, ఎన్ని చెప్పినా కానీ మర్యాద గించట్లేడు. దీన్ని కథం చేసి గోవులు తీసుకొని పోవాలి.
దీంతో ఇంకొక పోత వీళ్ళు ఎటు పోయిందా?
ఇన్నే ఉంది పీట మీద.
ఆహా దైవమా, ఏంది ఇది?
ఇక్కడనే ఉంటుంది.
అయ్యో నాకు పాపం చుట్టుకుంది కదా, ఏంది కర్మ?
అమ్మ అది మేసింది అన్న పైన సపరేక.
ఓహో మంత్రివరా, ఈయన ఎన్ని చెప్పినా ఇంటలేడు. ఇతన్ని మాత్రం కథం చేసి ఆ గోవుని తీసుకొని పోయిన కావాలి మనం.
బాణం వేద్దాం, కత్తును పొడదాం.
కత్తని పొడుసుడే, పొడిచి గోవుని తీసుకొని పోవుడే.
కత్తును పొడిచి బాణం వేస్తా.
ఎయ్ ఎయ్
ఏయ్ ఓ అయ్యా, ఇస్తావా అయ్యవా?
ఏయ్
అవును రామదేవుని ఇస్తావా అయ్యవా?
ఇయ్యను కదా, ఇయ్యను కదా, ఇయ్యను.
ఇయ్యవా నాయన? ఇయ్యను.
ఆహా ఋషివర్య రాజులారా, నన్ను మన్నించి ఇక్కడి నుంచి పోండి కానీ నా గోవును మాత్రం ఇవ్వను కదా.
అట్లా అట్లా అడగంగానే ఇస్తే మునీంద్రుడు ఇంకా అవుతాడు. అడగంగానే ఇస్తే మునీంద్రుడు ఇంకా అవుతాడు.
చూస్తావేందే?
చూసుడే కాకపోతే ఈయన మర్యాద చెప్తే
మరి మనగాని
అమ్మో ఇది ఇది
ఓం నమ శివాయ. వామ్మో, ఈ ఊరంతా ఆ పోతునైతే అమ్మో అయ్యో.
అవన్నీ పోతున్నా వాడు ఒకటే
ఎంజాయ్ చేస్తున్నాను.
ఎవరు లేడు పని నువ్వే.
ఆహా దైవమా, ఆ దైవమా, నాదు భర్తను ఎవడో చంపినట్టులై ఉన్నది. ఈ తులసి మొక్క వాలిపోయినది, నొష్ట కుంకుమ చెదిరి చేతిగాజులు జల జల రాలే. ఆ ఏమో జరిగినట్టులై ఉన్నది, ఏమి చేదు నేనిక ఎందువోదు. ఆ ఆ దైవమా, అలనాడు నా భర్తాలుడు చెప్పినట్టుగా ఈ యొక్క తులసి మొక్క వాలిపోయినది, నా నొష్ట కుంకుమ చెదిరిపోయినది, నా చేతి గాజులు జల జల రాలిపోయినాయి, కాలు మట్టెలు ఎగిరిపోయినాయి. ఈ యొక్క అనుమాలు చూసుకొని నా యొక్క భర్తాలుడైన సత్యానుభోనం తీసుకొని రమ్మని చెప్పిండు.
బయట
ఆ యొక్క సత్యానుభోనం తీసుకొని నేను వెళ్ళిపోతాను.
మన ఖాళీ ఉంటే రమ్మను.
జై శంకర మహారాజుకి జై, శంకర మహారాజుకి.
జై.
మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యో,
శంకరాని నమినాలయ్యో,
మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యో,
శంకరాని నమినావయ్యో,
నిన్ను నమ్మినానయ్యా నన్ను ఏమయ్యా,
నమినాలయ్యో నన్ను ఏమయ్యో,
నిన్ను నమ్మినానయ్యా నన్ను ఏమయ్యా.
నమినాలయ్యో నన్ను ఏమయ్యో.
బాలకృష్ణుడా మనసునే పాఠాలు ఆడేది,
పాటలు పాడితిని,
బాలకృష్ణుడా మనసునే పాఠాలు ఆడేది,
పాటలు పాడితిని,
పాఠాలు ఆడేది నిన్ను కోరి ఆడేది.
నిలబడితిని, నిన్ను కోరి ఆడితిని.
జయరాజ రాజానందన నీకింత కోపమా,
రాజరాజానందన నీకింత కోపమా,
నీకింత కోపమా, నే ఏ పాపమా,
ఇంత కోపమా నీ పాపమా,
నీకింత కోపమా, నా పైన తాపమా.
ఇంత కోపమా నా పైన తాపమా.
మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యో,
శంభో శంకరా నీ నమ్మినావయ్యా,
నమ్మినానయ్యో, నన్ను ఏమయ్యా
నమ్మినానయ్యా నన్ను ఏమయ్యా.
దేవా. నా యొక్క భర్తలనైనా ఈ యొక్క ఆనవారు చూసుకొని సత్యానుభవనం తీసుకొని రమ్మని చెప్పింది కదా. నేను ఇప్పుడు నా భర్తలునికి సత్యానుభవనం తీసుకొని ఆ యొక్క కాళింగం మడకపోయి విషవారి ఒడ్డు తెచ్చి అరిచేతిలో పోసి మగ చేతితోటి దంచి కంటి రూపలతోటి చెరిగి నా యొక్క ఎదరునున్న ఎదర్రములో ఉన్న మట్టి తీసి ఏడంతరాల బోనము తయారు చేసి ఆ యొక్క బియ్యము బాండవలో పోసి అందులో అమృతము పోసి నా యొక్క చనురొమ్ముల పైన ఆ యొక్క ఏడంతరాల బాండవ చనురొమ్ములపై పెట్టుకొని ఆ యొక్క వెనక వెనకరాయి గదువ పోటు చేసి అగ్నివర్ణము లేకుండా, అగ్నివర్ణము లేకుండా అంటే ఆ యొక్క మంట లేకుండా నా యొక్క సత్యముతోటి ఆ యొక్క బోనము ఏడంతరాల బోనము వండుకొని నా యొక్క భర్తలను వద్దకు వెళ్ళిపోయేదిగాక. జై శంకర మహారాజ్.
వారమురా దొంగ వారమురా మేము ఒక్క మాట విన్న వారమురా.
వరవుర దొంగ వారవుర మేము ఒక వరవుర వారవురా.
వారమురా దొంగ వారమురా మేము ఒక్క మాట విన్న వారమురా.
వరవుర దొంగ వారవుర మేము ఒక మాట మీద ఉన్నామురా.
వారమురా దొంగ వారమురా మేము ఒక్క మాట విన్న వారమురా.
వరవుర దొంగ వారవుర మేము ఒక మాట మీద ఉన్నామురా.
అర్ధరాత్రిలో లేచదరా మేము దొంగతనములు చేసామురా.
అవతరతములు చేసేదరా మేము దొంగతనములు చేసేదరా.
అర్ధరాత్రిలో లేచదరా మేము దొంగతనములు చేసామురా.
అవతరతములు చేసేదరా మేము దొంగతనములు చేసేదరా.
ఆ ఊరు లోపలికి వెళ్ళి పోయామురా మేము బాధగడ్డములు తిరిగామురా.
ఊరు కలవరణ పోయేదరా మేము పదగడ్డములు పోవేదరా.
ఆ ఊరు లోపలికి వెళ్ళి పోయామురా మేము బాధగడ్డములు తిరిగామురా.
ఊరును మధ్యలో తిరిగేవరా మేము పెండగడ్డల పండ తిరిగేవరా.
అడ్డమొచ్చిన వాడిని అన్ని బిందుగా అడ్డమొచ్చిన వాడిని అన్ని బిందుగా చేసి కొట్టగా నడమట
ఏమురా
వారమురా దొంగ వారమురా మేము ఒక్క మాట ఇన్న వారమురా.
వరవుర దొంగ వారవురా మేము ఒక మాట మీద ఉన్నామురా.
లేక పనులను కోసామురా మేము దేవతలను మేము
ఉండేవురా మేము వరవురా వరవురా మేము ఒక మాట మీద ఉన్నాము.
మొత్తం ఇక నేను ఒక్కడినా ఇంత మాత్రం నా పాలకు ఆశపడ ఆశపడ వచ్చినట్టు.
ఏ మేము పోతున్నాం తీగ.
వచ్చి దొరికిందంటే నీకు సగం నాకు సగం. అట్లయితేనే వస్తా.
ఏమో చూస్తే కుక్కలు మరుగుతున్నాయి ఏందే?
నీ పడ మా రాజ్యమే కష్టం ఉంటుంది.
అదే మీరు దొంగ ఎన్ని గంటలకు దొంగతనాలు వస్తారు?
అన్నయ్య
వనమురా
భటులారా
బల్లారా విడివరండి వనమురా వచ్చివరా.
బంటులారా.
అందరము పోయి వద్దాము పటులారా.
రండి రండి, ఒక్కడే చిన్న పని కలిగింది అన్నా, పోయి వద్దామండి.
ఎక్కడ తమ్మి?
కానీ పని నా ఎమ్మటి మీరు రండి.
అయ్యో రమ్మంటున్నా కానీ ఎక్కడ ఏం సంగతి ఏంది మాకేం చెప్పింది?
ఆకలి అవుతుందా అది మీకు?
ఓ అన్నలారా, మీరు పెద్దోళ్ళు, నేను చిన్నోని.
అవు అవును
నా మాట ఇది ఒకసారి అన్న నిన్నూరి.
చెప్పు, ఏందో వింటాం.
సత్యానా పోనావన్నీ సయ్యానే చూస్తుండే. ఆ సత్యానా పోనావన్నీ సయ్యానే చూస్తుండే. ఆ కౌగాటము తిరుగారా ఓ అన్నాలారా. ఆ కౌగాటము తిరుగారా ఓ అన్నాలారా. ముందు నిలువారేమిరా ఓ అన్నాలారా. కథ ముందు నిలువారేమిరా ఓ అన్నాలారా. సత్యానా బోనావంటే సగియానే చూస్తుండే.
నువ్వు పోయి గడ
అగముగా అడ్డము తిరిగాడా ఓ బంటోలారా. ఆహా, అగముగా అడ్డము తిరిగాడా ఓ బంటోలారా. ఏ తమ్ముడారా,
గిరే గిరే.
సత్యాల బోనం అండి సత్య తెలుసు.
అక్కడ నుండి ఆ సఖియ కొలుస్తున్నది.
ఓహో,
కాముగా మనం తప్పుడు చేయకుండా పోయి ఆ బోనానికి అడ్డం తిరిగి ఆ యొక్క బోనాన్ని ఎంగిలి చేయాలి కదా.
నేను మూడు రోజులు ఆయన పోదినక
నువ్వు అందుకని ఇట్టున్నావు తినకనే.
ఇలా మొత్తం పక్క సన్నగున్న సన్నగా సున్న ఉన్న పుల్లు అనుకున్నా.
తింటి తను కాదు తమ్మి.
ఏం చేస్తామే?
జై శంకర మహారాజుకి. మీరవారయ్యా తొవ్వలై ఉన్న వారెవ్వారయ్యా. మీరవారయ్యా తొవ్వలై ఉన్న వారెవ్వారయ్యా.
హలో.
కావారమున మీరు జరగకుంటిరేమో, కావారమున మీరు జరగకుంటిరేమో. ఈవేళ మీకు ఎదు
ఏమే?
మీరవారయ్యా.